Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం RRB Group-D Notification 2026కి సంబంధించినటువంటి అప్లికేషన్లో మీరు పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేవి ఎలా ఇవ్వాలో చూద్దాం. పోస్ట్ ప్రిఫరెన్సెస్కి సంబంధించి ఆర్డర్ ఎలా ఇవ్వాలి, ఏది ముందుగా పెట్టాలి, ఏది లాస్ట్లో పెట్టాలి అని చూద్దాం. 1, 2, 3, 4, 9 ప్రిఫరెన్సెస్ వరకు కూడా మనం ఏ విధంగా ఇవ్వాలి. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎందుకు ఇవ్వాలి, సెకండ్ ఎందుకు ఇవ్వాలి, థర్డ్ ఎందుకు ఇవ్వాలి. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే మనకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి, ఏ బెనిఫిట్స్ చూసుకొని మనం దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, దేనికి సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, సో దేనికి ఫోర్త్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది, లాస్ట్ ప్రిఫరెన్స్ అనేది దేనికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనేది కూడా చూద్దాం. సో ఫస్ట్ మనకైతే నోటిఫికేషన్ నెంబర్ 2026 అనేది నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ 2026 అనేది మన నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మనకి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. 31st application అనేది స్టార్ట్ అయిపోయింది. మొత్తం మనకి 21,997 ఉన్నాయి. మొత్తం ఇండియా లెవెల్లో 21,000 అన్ని జోన్లకు సంబంధించి 21,997 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి దీనికి 10th లేదా ఐటీఐ. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికి కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అప్లికేషన్ డేట్ వచ్చిన తర్వాత కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏంటంటే 10th plus ITI ఉంటుందా లేదా ఓన్లీ ఐటీఐ ఉంటుందా అని. సో ఓన్లీ 10th అయినా ఉండొచ్చు, లేకపోతే ఐటీఐ అయినా ఉండొచ్చు. సో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, 10th plus ITI కాదు, 10th లేదా ఐటీఐ. క్లియర్గా ఉంది చూడండి, 10th లేదా ఐటీఐ ఇదైనా ఉండాలి, లేకపోతే ఇదైనా ఉండాలి. సో 10th ఉన్నా నడుస్తుంది, ఓకేనా. సో ఐటీఐ ఉన్నా నడుస్తుంది. సో ఇక్కడ ఏజ్ వచ్చి వయో పరిమితి వచ్చి మనకి 18 నుంచి 33 ఇయర్స్ వరకు ఉంటుంది. 18 నుంచి 33 ఇయర్స్ వరకు ఉంటుంది. సో ఓబీసీ వాళ్ళకి మనకి సో 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చి మనకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. బేసిక్ పే విషయానికి వచ్చినప్పుడు 18,000 అనేది మనకి బేసిక్ పే ఉంటుంది. సో మొత్తం కలిపి మనకి 22,000 నుంచి 25,000 వరకు మొత్తం మన చేతికి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది శాలరీకి సంబంధించి. సో ఇప్పుడు పోస్ట్ ప్రిఫరెన్సెస్ చూద్దాం. మొత్తం 9 కేటగిరీస్కి సంబంధించి మొత్తం ఉన్నటువంటి లెవెల్ 1లో ఉన్నటువంటి 9 కేటగిరీ పోస్టులకు సంబంధించి సో 1 to 9 preferences అనేవి ఎలా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, దానికి సంబంధించి రీజన్ కూడా చూద్దాం మనం. సో ఇక్కడ చూడండి, ఉన్నటువంటి 9 కేటగిరీస్లో మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి అసిస్టెంట్ పాయింట్స్ మ్యాన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకు అంటే సో ఇక్కడ ప్రమోషన్లు అనేవి త్వరగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో అసిస్టెంట్ పాయింట్స్ మ్యాన్కి సంబంధించి మనకి ప్రమోషన్లు అనేవి త్వరగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు 3 ఇయర్స్ లోపల 3 ఇయర్స్లో మీరు స్టేషన్ మాస్టర్ లేదా టీసీ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. 3 ఇయర్స్ లోపల మీరు స్టేషన్ మాస్టర్ లేదా టీసీ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ట్రాఫిక్ లేదా ఆపరేటింగ్ విభాగంలో మీకు గ్రోత్ అనేది సింపుల్గా ఉంటుంది. ఓకేనా? సో ఇందులో ప్రమోషన్స్ ఎక్కువ ఉంటాయి ఒకటి. నెక్స్ట్ 3 ఇయర్స్లో మీరు స్టేషన్ మాస్టర్ కానివ్వండి లేదా టీసీ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ట్రాఫిక్ లేదా ఆపరేటింగ్ విభాగంలో మీకు గ్రోత్ అనేది ఉంటుంది. సో అందుకే దీనికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఎందుకంటే ప్రమోషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో 3 ఇయర్స్లో మీరు స్టేషన్ మాస్టర్ అవ్వచ్చు, లేదంటే టీసీ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి ఎస్ఎన్టీ అంటే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్కి సంబంధించి. సో ఇదేంటంటే సిగ్నల్స్ నిర్వహణ బాధ్యతకు సంబంధించింది. సో చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో ఇందులో కూడా మనకి గ్రోత్ అనేది ఉంటుంది. సో జేఈ కానివ్వండి, అదేవిధంగా ఎస్ఎస్సి వరకు మనకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఉమెన్స్కి సంబంధించి ఇది ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి పోస్ట్గా మనం చెప్తాం ఉమెన్స్కి సంబంధించి. సో ఇది సెకండ్ ప్రిఫరెన్స్కి సంబంధించి. ఓకేనా? ఏది? ఎస్ఎన్టీ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్కి సంబంధించి. నెక్స్ట్ థర్డ్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి అసిస్టెంట్ ఆపరేషన్స్. సో ఎలక్ట్రికల్కి సంబంధించింది ఇది. సో స్టేషన్ మరియు ట్రాక్ మెయింటెనెన్స్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కొంచెం ఎండలో మీరు నిలబడి ఎక్కువసేపు ఎండలో ఉండాల్సి ఉంటుంది. సో స్టేషన్ అండ్ ట్రాక్కి సంబంధించినటువంటి ఎక్కువగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కువ హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. ఇది థర్డ్ ప్రిఫరెన్స్కి సంబంధించింది. నెక్స్ట్ క్యారేజ్ అండ్ వ్యాగన్కి సంబంధించి, క్యారేజ్ అండ్ వ్యాగన్కి సంబంధించి C&W అంటాం. సో ఇది ఏంటంటే వర్క్ షాప్లో పని ఉంటుంది, మీకు వర్క్ షాప్లో పని ఉంటుంది. సో ఇది అబ్బాయిలకి ఎక్కువగా సూట్ అవుతుంది, అమ్మాయిలకి ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఎందుకంటే మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి ఉంటుంది ఎక్కువగా, అంటే ఫ్యామిలీకి కానివ్వండి, మీరు ఉన్నటువంటి మీ సొంత ఊరికి కానివ్వండి, ఎక్కువ దూరంలో పనిచేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో వర్క్ షాప్లో పని అంటే వెయిట్స్ కానివ్వండి, అది కానివ్వండి, కొంచెం ఎక్కువగా హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. సో అమ్మాయిలకి అంతగా సూట్ అవ్వదు. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి assistant TL and AC, assistant TL and AC. So అంటే ట్రైన్ లైటింగ్ అండ్ ఏసీ అంటాం. సో పోస్టులు తక్కువగా ఉంటాయి, మెయింటెనెన్స్ పని అనేది ఎక్కువగా ఉంటుంది, మెయింటెనెన్స్ పని అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే దీనికి మనకి ఫిఫ్త్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ సిక్స్త్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి టీఆర్డి ట్రాన్క్షన్ డిస్ట్రిబ్యూషన్ అంటాం. టీఆర్డి అంటే మనకి ట్రాన్క్షన్ డిస్ట్రిబ్యూషన్ అంటాం. సో ఇందులో ట్రాక్ పైన ఉండేటటువంటి ఎలక్ట్రిక్ లైన్స్ను మీరు నిర్వహించాల్సి ఉంటుంది. సో ట్రాక్ పైన ఉన్నటువంటి ఎలక్ట్రిక్ లైన్స్ను మీరు నిర్వహించాల్సి ఉంటుంది. అంటే పవర్ సప్లై కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా బ్రేక్ అయినా, గాలి దుమ్ము వచ్చినప్పుడు బ్రేక్ అయినా కానివ్వండి, మీరు మరమ్మతులు అనేవి చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి చాలా హార్డ్గా ఉంటుంది. నెక్స్ట్ సెవెంత్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి assistant track machine, assistant track machine అంటాం. సో ట్రాక్ వేసే యంత్రాలపైన మీరు పనిచేయాల్సి ఉంటుంది, ట్రాక్ వేసే యంత్రాలపైన పనిచేయాల్సి ఉంటుంది. సో ఇది కూడా చాలా హార్డ్గా ఉంటుంది. నెక్స్ట్ ఎయిత్ ప్రిఫరెన్స్ వచ్చి అసిస్టెంట్ బ్రిడ్జెస్. సో బ్రిడ్జ్ల వద్ద పనిచేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి ఏంటంటే పోస్టులు అనేవి తక్కువగా ఉంటాయి. ఇది కూడా మనకి హార్డ్ వర్క్ సంబంధించింది. నైన్త్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి నెక్స్ట్ నైన్త్ ప్రిఫరెన్స్ వచ్చి మనకి అసిస్టెంట్ పీవే, అసిస్టెంట్ పీవే అంటాం, పర్మనెంట్ వే అంటాం. అసిస్టెంట్ పీవే అంటే మనకి పర్మనెంట్ వే అంటాం. సో పర్మనెంట్ వే అంటే ఏంటంటే ట్రాక్స్ మెయింటెనెన్స్కి సంబంధించింది, అంటే గ్యాంగ్ మెన్ వంటి పనులు ఉంటాయి. ట్రాక్ మెయింటెనెన్స్కి సంబంధించింది ఇది. ఇందులో మనకి గ్యాంగ్ మెన్ వంటి పనులు అనేవి ఉంటాయి. సో ఇది కూడా మనకి హార్డ్గా ఉంటుంది. సో ఇది మనకి 1 to 9 preferences. మన KNR tutorials నుంచి RRB Group D 2026కి సంబంధించి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఫ్రీ కోర్స్ అనేది మనకి ఆల్రెడీ క్రియేట్ చేయడం జరిగింది. అందులో మీకు ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేవి ఉంటాయి. సో ఈ ఆఫర్ అనేది కేవలం మొదటి 100 ఆస్పిరెంట్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇందులో మొత్తం మీకు 5 గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. సో ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ సిరీస్లో మీకు మొత్తం 5 గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. ప్రతి గ్రాండ్ టెస్ట్ కూడా మీకు 100 మార్క్స్కి ఉంటుంది. ప్రతి గ్రాండ్ టెస్ట్ కూడా 100 మార్క్స్కి ఉంటుంది. సో 90 మినిట్స్ అనే టైం ఉంటుంది. ఇందులో మీకు రీజనింగ్ నుంచి 30 మార్క్స్ ఉంటాయి, నెక్స్ట్ మ్యాథ్స్ నుంచి 25 మార్క్స్ ఉంటాయి, జనరల్ సైన్స్ నుంచి 25 మార్క్స్ ఉంటాయి, నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ నుంచి 25 మార్క్స్ ఉంటాయి. సో ఇది మీకు ఫ్రీగా వస్తుంది. సో అంటే మీకు RRB Group D యొక్క ప్యాటర్న్, RRB Group D యొక్క ఫైనల్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా అయితే ఉంటుందో సో ఆ విధంగానే మీకు ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఈ ఎగ్జామ్ అనేది మీకు ఇంగ్లీష్ మీడియంలోను మరియు తెలుగు మీడియంలోను బోత్ మీడియంలో ఉంటుంది. సో మీరు జస్ట్ ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనేటటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ను రాయొచ్చు. సో ఓకేనా. సో ఇది కేవలం ఈ ఆఫర్ అనేది కేవలం 48 అవర్స్ మాత్రమే అందుబాటులో ఉంటుంది. కేవలం ఫస్ట్ 100 ఆస్పిరెంట్స్కి మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. సో నేను యాప్కి సంబంధించిన లింక్ అనేది కామెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ ఫ్రీ గ్రాండ్ టెస్టులు రాయొచ్చు. ఓకేనా. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.